మూతపడిన అన్నా క్యాంటీన్లు తెరుచుకోనున్నాయా? ఇదే ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతున్న చర్చనీయాంశం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన అన్నా క్యాంటీన్లు వైకాపా ప్రభుత్వం గద్దెనెక్కాక మూలపడిన విషయం తెలిసిందే. పేదవాడికి కడుపు నిండా ఆహారం అందించేందుకు తెలుగుదేశం ప్రభుత్వం అన్ని హంగులతో నిర్మించిన అన్నా క్యాంటీన్ల భవనాలు కూడా అపరిశుభ్ర వాతావరణంలో అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా మారిపోయిన విషయం విదితమే. అయితే తిరిగి తాజాగా తెలుగుదేశం ప్రభుత్వం గెలుపు గుర్రాన్ని అధిరోహించడంతో అన్నా క్యాంటీన్లు పూర్వ వైభవాన్ని సంతరించుకుంటాయన్న వాదనలు వినవస్తున్నాయి. ఈ కోవలో భాగంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యునిగా ఎన్నికైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పి గణబాబు ఇప్పటికే చర్యలు ప్రారంభించేశారు. తన సిబ్బందితో అక్షయ ఫౌండేషన్ ప్రతినిధులను సంప్రదించే ఏర్పాట్లు చేశారు. అధినాయకుడు చంద్రబాబు అనుమతితో మరికొద్ది రోజుల్లోనే అన్నా క్యాంటీన్లు తెరిపిస్తామని, పేదవానికి కడుపు నిండా ఆహారాన్ని అతి తక్కువ ధరకే అందిస్తామని ఆయన చెబుతున్నారు.